హాయ్ హలో, ఇప్పుడే ఒక మనం కుండ ఛానల్ పెట్టాము. ఈ కుండ ఛానల్లో మీకోసం ఉగాది పచ్చడి ఎలా చేయాలో నేర్పిస్తాను. ఈ ఛానల్ ఇప్పుడే పెట్టాము, కొంచెం వెనక తీసేస్తాము. దీనికోసం మీకు దగ్గరికి ఒక చెల్లని బ్యూటీని తీసుకొచ్చాము. ఆ చెల్లని Beauty మనకు ఏమేమి సలహాలు చెప్తాడో దాన్ని బట్టి మనం ఉగాది పచ్చడి ఎలా చేయాలో నేర్చుకుందాం.
What?
చెల్లని బ్యూటీ కాదు, సెలబ్రిటీ అనాలి. ఉగాది పచ్చడి ఏ విధంగా చేయాలనేది అతడు చెప్తాడు. నా పేరు ఊరు పరిచయం చేసుకోవాలి. నా పేరు చిరు హాసన్. నేను 10-12 సినిమాలు తీశాను, కానీ ఒక్కటి కూడా జనం చూడలేదు.
What?
కాబట్టి ఇలా పచ్చళ్ళ కార్యక్రమానికి వీళ్ళ ఛానల్ వాళ్ళు పిలిచారు, వచ్చాను. అందరికీ నమస్కారం చెప్తున్నాను. ఇప్పుడు ఈ కుండ ఛానల్లో మీకు ఉగాది పచ్చడి ఎలా చేయాలో నేర్పిస్తాము. ఫస్ట్ ఒక కుండ తీసుకోవాలి. ఆ కుండలో చీమలు పట్టని మినరల్ వాటర్ తీసుకోవాలి. చీమలు పట్టని తీసుకోండి మినరల్ వాటర్. అందులో ఒక అల్లం ముక్క వేయండి. అల్లం ముక్క కాదు అది, బెల్లం ముక్క తీసుకోవాలి. అల్లంకు బదులుగా బెల్లం తీసుకోండి. సరిగ్గా చెప్పు. అదే అదే అల్లం ముక్క కాదు, బెల్లం ముక్క వేయాలట. తర్వాత అది పక్కకు పెట్టుకోండి. తర్వాత ఏం చేస్తారంటే ఒక నిమ్మకాయ తీసుకోండి. నిమ్మకాయ తీసుకొని రెండుగా కోసి పిండండి. నిమ్మకాయ కాదు, మామిడికాయ తీసుకొని ముక్కలు ముక్కలు కొయ్యాలి. ఏది కరెక్ట్గా చెప్పడం లేదు. నీకు అసలు పచ్చడి చేయడం వచ్చా రాదా? మామిడికాయ అయితే మార్కెట్లో 10 రూపాయలు ఉంటుందండి. అందుకే నిమ్మకాయ తీసుకొచ్చాను. దీనికైతే 5 రూపాయలే ఉంటుందిగా, పుల్ల పుల్లగా బాగుంటుందని ఇది తెచ్చాను. అట్లానండి, అనేది లో బడ్జెట్ ఛానల్, చాలా జాగ్రత్తగా పొదుపుగా వాడుకోవాలి. ఇంతకీ చింతపండు అన్న తెచ్చావా లేదా? అది నానబెట్టు ఉంచావా? చింతపండు పులుసు పోయాల్సి ఉంటుంది. ఇంకా యాప పువ్వు కావాలి. మరి యాప పువ్వు అంటే నువ్వు ఇప్ప పువ్వు తెచ్చేలా ఉన్నావు. నీకు ఏది తెలియడం లేదు. చింతపండు నానబెట్టావా? ఈ పచ్చడిలో చింతపండు ఎత్తారా?
Oh my god.
నాకు తెలియదే. బజార్కి పోయి చింతపండు, నూనె, ఓ ఉప్పు ప్యాకెటు, పసుపు, కారం, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, బెల్లం అన్నీ కొనుక్కొని వస్తా. కొన్ని లేనట్టునే సరుకులు. ఈలోపు మీరు బ్రేక్ తీసుకోండి, నేను మళ్ళీ వస్తా. బ్రేక్ తర్వాత బజార్కి వేస్తా.
అతడు అలాగే అంటాడు. అతని పచ్చడి తింటే మనం ఉగాది పచ్చడి కాదు, వేరే పచ్చడి అవుతుంది. కాబట్టి అందరికీ తెలుగు ప్రేక్షకులకు ఉగాది విశ్వవసు నామ సంవత్సర శుభాకాంక్షలు. మీ కుటుంబాలు మీరు అంతా ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా సెలవు తీసుకుంటున్నాను. నేను మరోసారి మిమ్మల్ని కలవడానికి వస్తాను. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Thank you for watching. Hi, hello, citizen Srinanna YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మీ సూచనలతో ముందుకెళ్తున్నాను. అదేవిధంగా మీరు సూచించండి. ఇంకా ఏ వీడియోలు తీస్తే బాగుంటుందో మీరు కామెంట్ రూపంలో చెప్పండి. అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. అందరూ ఆనందంగా సంతోషంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Thank you for watching. అన్న, ఇందాక ఏదో పండన్నవు, అది ఏ ఫ్రూట్ షాప్లో దొరుకుతుంది అన్న?